హే హాయ్ హలో అందరికీ good evening friends, welcome back to our channel Srinivas Dasari Telugu vlog. So friends, మరి ఆ, తెలంగాణ సంబంధించినటువంటి టెట్ హాల్ టికెట్స్ అయితే మొబైల్లో download చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది ఉంది. దాన్ని ఎట్లా download చేసుకోవాలో ఒకసారి చూడండి. మీరు గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, పైన త్రీ డాట్స్ ఉంటాయి కదా, ఇక్కడ చూడండి పైన త్రీ డాట్స్ ఉంటాయి. ఈ త్రీ డాట్స్ మీద ఏం చేయాలంటే మీరు డెస్క్టాప్ మోడ్ అనేది ఆన్ చేయాలి. ఇక్కడ చూడండి డెస్క్టాప్ సైట్ ఉంది కదా, డెస్క్టాప్ సైట్ మీద ఆన్ చేసి చేసిన తర్వాత ఇక్కడ చూడండి పైన T S TET twenty twenty four అని చేసిన తర్వాత ఇక్కడ చూడండి మనకు ఇక్కడ లాస్ట్లో ఉంది కదా హాల్ టికెట్స్ download అని, ఇగో ఇక్కడ ఉంది కదా హాల్ టికెట్స్ download అని, దీని మీద మనం ప్రెస్ చేసిన తర్వాత చూడండి డైరెక్ట్ వస్తుంది. మీరు ఏం చేయాలంటే మొబైల్ని స్ట్రైట్గా ఉండకుండా రొటేట్లో ఉంచాలి. స్ట్రైట్ ఉన్నా కూడా డెస్క్టాప్ సైట్ ఆన్ చేసినా కూడా మొబైల్ స్ట్రైట్గా ఉంటే కనుక పనిచేయదు. మీరు ఏం చేయాలంటే డెస్క్టాప్ ఇట్లా అంటే మొబైల్ని రొటేట్ చేయాలి. రొటేట్ చేసినప్పుడు మాత్రమే ఇది పనిచేస్తుంది మీరు మొబైల్లో కనుక download చేసుకుంటే, లేదంటే కనుక పనిచేయదు. సో ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఇప్పుడు journal number and date of birth enter చేస్తే హాల్ టికెట్ అనేది download అవుతుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మొబైల్ స్ట్రైట్ కాకుండా ఇక్కడ త్రీ డాట్స్ మీద నొక్కితే మనకి ఇక్కడ డెస్క్టాప్ సైట్ అని ఉంటుంది. మొబైల్లో డెస్క్టాప్ సైట్ ఆన్ చేసి మొబైల్ని రొటేట్ చేయాలి. రొటేట్ చేసినప్పుడు మనకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది, హాల్ టికెట్ download అవుతుంది. ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, మరి సెంటర్ కూడా అందరికీ దగ్గర పడట్లేవు. అంటే మనం ఏదైతే స్టార్టింగ్ సెలెక్ట్ చేస్తామో ఆ సెంటర్ అయితే పడట్లేదు, చాలా దూరంగా పడుతున్నాయి. కాబట్టి ఒకసారి చూసుకోండి. సో అందరికీ ఆల్ the best.